అది దాంట్లో ఎట్లా ఉంటాడు bala krishna గారు, ఆయన వేసే మూమెంట్స్ కానీ గ్రేస్ఫుల్ ఉంటాయి.
అవును. అవును. హ్మ్.
దీంట్లో ఏంటంటే ఏదో ఆయన డాన్స్ రానోడు చేసినట్టు ఏదో సుట్టేసేసిండు అక్కడ మొత్తం.
హ్మ్. అవును.
భాను మాస్టర్ గారు చేశారు ఆ సాంగ్, అది ఎంత బాగుంది చాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఆ షర్ట్ ఓపెన్ చేసే వేవ్ షాట్ ఉంటుంది, అది అసలు అంటే ఆయనకు అట్లాంటి స్టెప్స్.
అవును.
ఆ సాంగ్ మొత్తం ఏంటంటే ఈ ఈ ఈ మూమెంట్స్ కానీ ఇవన్నీ మేమన్నీ చిన్నప్పుడు చేసిన మూమెంట్స్ ఇవన్నీ.
హ్మ్.
సాంగ్లో కూడా ఇట్లా ఉంటుందా మచ్చా మచ్చారా అది ఆ కొన్ని కొన్ని స్టెప్లు. ఎందుకంటే వాళ్ళ పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్తున్నా కానీ చిన్నపిల్లలు స్కూల్లో పిల్లలు ఇంకా బాగా వేస్తారు వాళ్ళకంటే.
హ్మ్. హ్మ్.
150 సాంగులు ఆల్బమ్ సాంగులు క్రిస్టియన్స్ మీద, అంటే చర్చ్ మీద ఆయన పాడిన పాటలు ఎంత మంచిగా చేసినా కానీ ఎవరు పాటని అసలు ఒక్క పాట కూడా హిట్ కాలేదంట.
హ్మ్. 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 హ్మ్.
ఆయన ఈ కోయారే కోయే సాంగ్ తోటి వెలుగులోకి వచ్చాడు.
కోయ్ కోయ్ ఏయ్.
Hi viewers, welcome to our channel. నేను మీ రాజేష్. ప్రతిసారి ఈసారి కూడా ఒక గెస్ట్ అయితే తీసుకుని వచ్చా. అయితే ఈరోజు కంటెంట్ ఏంటంటే, గత 2 రోజులుగా సోషల్ మీడియా మొత్తం ఒక సాంగ్ గురించి అయితే బాగా వైరల్ అవుతుంది. సో daku maharaj, సో bala krishna గారు చేసే మూవీలో ఈ సాంగ్ అయితే బాగా వైరల్ అవుతుంది. అయితే దీనికి సంబంధించి sekhar master చేసిన ఒక సాంగ్ కొరియోగ్రాఫ్ మీద అయితే చాలా ఇష్యూ నడుస్తుంది అండ్ చాలా వైరల్ అవుతున్నాయి. అండ్ ట్రోల్స్ కావచ్చు, మేమ్స్ కావచ్చు, చాలా నెగిటివ్గా వస్తున్నాయి. అసలు సాంగ్ ఏంటి, దాని వల్ల వచ్చే వలగారిటీ ఏంటి, ఇవన్నీ మాటలు తెలుసుకోవడానికి ప్రముఖ కొరియోగ్రాఫర్ అయితే మనతో పాటు ఉన్నారు. సో basheer master అండ్ చాలా విషయాల గురించి చెప్పే ఉన్నారు ఇంతకు ముందు కూడా. సో ఈ టాపిక్ గురించి ఆయన మాటల్లో తెలుసుకుందాం. అన్న, నమస్తే, బాగున్నారా?
నమస్తే, మంచిగా ఉన్నా.
సో చూసే ఉంటారు, సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది సో daku maharaj సాంగ్.
అవును అవును.
సో దాని గురించి ఏం చెప్తారు? ఆ కొరియోగ్రాఫ్ గురించి కానీ shekar master గురించి కానీ ఏం చెప్తారు?
అంటే ఆ సాంగ్ అయితే మన చాలా మంచి హైలైట్ సాంగ్ అనమాట. నేను ఆ సాంగ్ని పొద్దున 2 సార్లు విన్నా. ఆ 2 సార్లు విన్న తర్వాత నేను ఆ సాంగ్లో కూడా కింద అసలు ఆ సాంగ్ గురించి ట్రోల్స్ ఇస్తే మొత్తం కూడా అంతా కొరియోగ్రాఫర్కి, అంటే ఆ సాంగ్లో సిచ్యువేషన్ ఏంటంటే సాంగ్ చాలా రేంజ్ సాంగ్ అనమాట. ఒక సింహం అంటే చిన్నోడే అనే పాట తర్వాత ఇప్పుడు ఈ సాంగ్ ఒక పెద్ద హిట్టు. ఇక అసలు ఆ సినిమాకి ఇదే ఒక ఎన్నుముక్క లాంటిది. చాలా అంటే చాలా బాగుంది. కానీ సినిమా పిక్చరైజేషన్కి వచ్చే వారికి సాంగ్లో సెట్ అయితే సూపర్ ఉంది. సెట్ కానీ బ్యాక్గ్రౌండ్ డాన్సర్స్ కానీ ఆ హీరో గారిది ఆయన ఉన్న యాటిట్యూడ్ కానీ సినిమాలో సాంగ్లో డ్యాన్స్ అయితే అసలు ఏం లేదు. ఎందుకు లేదంటే ఆ సాంగ్ హీరోయిజం చూపించచ్చు. ఇప్పుడు మీరు సింహ సినిమాలో సింహ లాంటి సాంగ్ చూసారు, అది దాంట్లో ఎట్లా ఉంటాడు bala krishna గారు, ఆయన వేసే మూమెంట్స్ కానీ గ్రేస్ఫుల్ ఉంటాయి.
అవును. అవును. అవును.
దీంట్లో ఏంటంటే ఏదో ఆయన డాన్స్ రానోడు చేసినట్టు ఏదో సుట్టేసేసిండు అక్కడ మొత్తం.
అవును.
అంటే ఆ సాంగ్ ఏంటంటే సాంగ్ ఇంకా అడుగుతుంది బీటు. ఇప్పుడు మీరు పోకిరిలో ఇప్పటికింకా నా వయసు ఆ సాంగ్ ఎట్లా బీట్ ఉంటుందో దీంట్లో కూడా ఆ గ్రేజ్ ఉందన్నమాట. ఆ గ్రేజ్ ఉన్నప్పుడు ఏంటంటే హీరోయిజాన్ని చూపెట్టాలి ఎక్కువ.
అవును.
చూపెట్టకుండా ఏదో అమ్మాయిని ఎక్కడ పడితే అక్కడ నడుము పట్టుకుని ఇట్లా లాగినట్టు. అంటే బాలకృష్ణ గారు అంటే మీకు తెలియదు ఏముంది, ఆయన చేసిన సినిమాలు కానీ, ఆయన చేసిన డాన్సులు కానీ, ఆయన చెప్పే డైలాగులు కానీ, అసలు ఆయన సినిమా కోసం చూసే ఎదురు చూసే వాళ్ళే చాలా ఎక్కువ.
అవును. అంటే ఇప్పుడు ఎలా ఉందంటే బాలకృష్ణ గారికి ఆయనకంటూ ఉన్న ఫ్యాన్ బేస్ వేరు, ఆయన ఏ లెవెల్లో ఎక్స్పెక్ట్ చేస్తో తెలుసు.
అవును
ఆయన నుండి వచ్చే మూవీస్ కావచ్చు, సాంగ్స్ కావచ్చు, ఒక ఎక్స్పెక్ట్.
అవును.
ఇందులో చూసుకుంటే కొంచెం వల్గారిటీగా ఉంది అని బాలకృష్ణ ఫ్యాన్స్ తీసుకోలేకపోతారు అనమాట, ఇలాంటి స్టెప్లు ఎందుకు కొరియోగ్రాఫ్ చేశారు అని.
అంటే అదే నేను ఏమంటున్నానంటే ఇప్పుడు సిచ్యువేషన్కి వచ్చేవారికి బాలకృష్ణ గారిది అయితే ఏం తప్పు లేదు. ఎందుకు తప్పు ఉండదంటే ఒక కొరియోగ్రాఫర్ డైరెక్టర్ గారు చెప్తేనే ఏం చెప్తే అదే చేయాలి. ఎందుకంటే సిచ్యువేషన్ ఏంటంటే ఇప్పుడు చిన్న కొరియోగ్రాఫర్స్ అనుకోండి, చిన్న కొరియోగ్రాఫర్స్కి సాంగ్స్ ఇస్తే, కొత్త కొరియోగ్రాఫర్ సాంగ్ ఇస్తే ఆ సాంగ్ పెద్ద సాంగ్ వచ్చింది, అసలు ఈ సాంగ్ని ఎట్లా చేయాలని ఆలోచిస్తారు. అదే ట్రెండింగ్ కొరియోగ్రాఫర్స్కి ఇస్తే ఏమైందంటే చుట్టేస్తారు, అంటే ఏదో ఒకట్లే ఆయన హైలైట్ చేయాలని చెప్పి. ఇప్పుడు లాస్ట్ టైం మన భాను మాస్టర్ గారు చేశారు సాంగ్, అది ఎంత బాగుంది చాలా. అంటే ఆ షర్ట్ ఓపెన్ చేసే వేవ్ షాట్ ఉంటుంది, అది అసలు అంటే ఆయనకు అట్లాంటి స్టెప్స్.
అవును.
ఇప్పుడు ఆయన చేయాలన్న మూమెంట్స్ అంటే చిన్న సింపుల్, లేకపోతే ఇట్లా వేవ్స్ కానీ, ఆయన వేవ్స్ కానీ మంచి మూమెంట్ చేస్తుంటాడు. అవి కాకుండా ఏదో ఆయనకు డాన్స్ అన్నట్టు ఇట్లా ఏదో వేవ్స్ అవి మొత్తం కొంచెం అయితే జనాలకు వల్గర్గా ఉన్నాయి. అంటే బాలకృష్ణ గారు అంటే ఆయన ఒక 4 సార్లు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచి ఒక పెద్ద ర్యాంక్ ఉన్న వ్యక్తి అనమాట. అంటే sekhar master గారు ఎందుకు అలా చేశాడు అనేది చాలా చాలా మందికి డౌట్. కానీ ఇంకోటి ఏంటంటే ఆ సాంగ్లో మొత్తం నాన్ సింక్. ఆ సాంగ్ మొత్తం ఏంటంటే ఈ ఈ ఈ మూమెంట్స్ కానీ ఇవన్నీ మేము అన్ని చిన్నప్పుడు చేసిన మూమెంట్స్ ఇవన్నీ. అదేంటంటే ఆ సాంగ్లో హీరోయిజం చూపించవచ్చు. కొన్ని నేను చూశాను కదా ఆ సాంగ్లో కొన్ని కొన్ని మూమెంట్స్, ఇవన్నీ కూడా ఇవన్నీ మూమెంట్స్ అన్ని పాత స్టెప్సే. అంటే అదే కొత్త కొరియోగ్రాఫర్ స్కీమ్ అని మేము అడిగేది ఏంటంటే కొత్త కొరియోగ్రాఫర్ చేస్తే అదే మీరు నాకు ఇచ్చారు సాంగ్ని ఒక అద్భుతం సృష్టించేవాడిని. ఎందుకంటే సాంగ్లో డ్యాన్స్ అవసరం లేదండి, ఓన్లీ కెమెరా వర్క్ తోటి హీరో హీరోయిన్ కాంబినేషన్లో వెనకున్న డాన్సర్లతోటి సూపర్ చేయొచ్చు.
ఓకే.
ఇప్పుడు మీరు హిందీ కొన్ని కొన్ని సినిమాలు చూస్తూ ఉంటారు, హిందీలో అసలు స్టెప్స్ ఉంటాయా? స్టెప్స్ ఏముండే సాంగ్ చూస్తేనే అద్దరిపోతుంది. అదే ఐటమ్ సాంగ్ కాదు, మళ్ళీ అందులో ఒక ఐటమ్ సాంగ్, ఐటమ్లో హీరో ఉంటాడు, హీరో ఉన్న కాడ అసలు సూపర్ చేయొచ్చు అనమాట. అదే
అండ్ sekhar master గారు చూసుకుంటే గతంలో జరిగిన ఒక 2-3 మూవీస్ తో పాటు ఈ మూవీని కంపేర్ చేస్తారు, ఈ సాంగ్ సేమ్ కొరియోగ్రాఫ్ ఉంది, సేమ్ స్టెప్స్ ఉన్నాయి అని. దానికి ఏమంటారు మరి?
అంటే ఇప్పుడు చెప్పాను కదండి, మామూలుగా ఎవరైనా సోషల్ మీడియాలో ఎదిగిన వాళ్ళు కానీ చిన్న కొరియోగ్రాఫర్లు ఏదైనా స్టెప్ చేసి వీడియోలో పెడితే దాని కింద మొత్తం అరే పాత స్టెప్లు వేస్తారు, పాత స్టెప్లు వేస్తారు. ఇప్పుడు ఈయన వేసే అని ఇప్పుడు ఇది ఉంది, ఈ స్టెప్ అయితే దాదాపు ఒక 20-30 సినిమాలలో ఉంది ఆ స్టెప్, 20-30 సాంగ్లు బ్యాక్ ఇట్లా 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 అనుకుంటూ పోతుంటాడు, అది కూడా 100 సినిమాలలో ఉంది. అంటే ఆయన ఒక రేంజ్ కొరియోగ్రాఫర్, పెద్ద కొరియోగ్రాఫర్ కాబట్టి ఆయన ఏం చేసినా నడుస్తుంది. అదే కొత్త వాళ్ళకి ఇస్తే దాన్ని మంచిగా ఒక్కొక్క ఫ్రేమ్ కి, ఒక్కొక్క సెటప్ కి, ఒక్కొక్క లిరిక్ కి, ఒక్కొక్క పంచ్ మార్క్ దానికి సెట్ చేసుకొని దానికంటూ ఒక బిట్ తయారు చేస్తారు. ఇప్పుడు ఇదేంటంటే చుట్టేసినట్టే ఉంది మొత్తం. అసలు ఇట్లా ఆయన బాలకృష్ణ ఏంది, ఆ సాంగ్ ఏంది, ఇట్లా కూర్చొని వేవ్ చేయటం ఏందండి.
అది ఇట్లా అమ్మాయిని అంటే దానికి డిఫరెంట్ డిఫరెంట్ చేయొచ్చు. ఇప్పుడు ఇట్లా కూర్చునే పని ఇట్లా లాగే బదులు ఇట్లా వేవ్ చేస్తే ఆ వేవ్ చేసి 3 టైమింగ్ లో తీసుకుంటే ఇంకా అద్భుతంగా ఉండేది. అంటే ఇక్కడ పట్టుకోవటం అదే జనాలకి ఇక్కడ పట్టుకోవటం ఏంటంటే ఇది ఒక తల్లి ప్లేస్ కాబట్టి జస్ట్ ఇక్కడ పట్టుకున్నందుకు చాలా మంది కూడా ఆ ప్లేస్ ని అక్కడ టచ్ చేశాడు, ఆయన ఒక ఎమ్మెల్యే ఉండని చెప్పి చాలా కాంట్రవర్సీ అవుతుంది. కానీ ఇక స్టెప్స్ పరంగా నాకైతే అంత నాన్ సింక్ డాన్స్ అది.
ఎక్కడ మిస్టేక్ జరిగింది అంటారు? అంటే చిన్న కొరియోగ్రాఫర్ కావచ్చు, పెద్ద కొరియోగ్రాఫర్ కావచ్చు, అంటే పెద్ద హీరోతో వస్తున్నప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు.
జాగ్రత్తలు చేయాలి.
సో ఈ జాగ్రత్తలు తీసుకున్నప్పుడు కూడా ఆడియన్స్ లోకి నెగిటివ్ వెళ్ళిందంటే ఎక్కడ మిస్టేక్ జరిగినట్టు?
అదే ఇక నేను ఏమన్నా ఇప్పుడు అయితే డైరెక్టర్ గారిది కానీ లేకపోతే కొరియోగ్రాఫర్ కానీ కావచ్చు. ఎందుకంటే హీరో గారు అంటే ఏంది, ఆయన చూసుకోడు, పట్టించుకోడు. ఏంటంటే నాకు ఈ స్టెప్ చేసిండ్రు ఇది చూసుకుంటాడు, ఫ్రేమ్ చూసుకుంటాడు. ఫ్రేమ్ చూసిన తర్వాత అబ్బా అబ్బా ఓ సూపర్ సూపర్ అనగానే ఆయన కూడా సంతోషపడతాడు. ఇప్పుడు డైరెక్టర్ బా సూపర్ బా కొరియోగ్రాఫర్ సూపర్, పక్కన వాళ్ళ చప్పట్లు కొట్టగానే ఏమవుతుందన్నా ఏ అమ్మ ఏం చేసిండ్రా నాయన అనుకుంటాడు. ఇప్పుడు ఆయన డైరెక్టర్ చూసారే, ఇప్పుడు కొంత పెద్ద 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 హీరోలు, పెద్ద పెద్ద డైరెక్టర్స్, పెద్ద పెద్ద నాలెడ్జ్ డాన్స్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఫ్రేమ్ టు ఫ్రేమ్ చూసుకుంటారు. వీళ్ళు ఏంటంటే పో హీరో బాగా కొరియోగ్రాఫర్ సూపర్ అన్నాడు, డైరెక్టర్ సూపర్ అన్నాడు, పక్కన వాళ్ళు చప్పట్లు కొట్టిరు, బాగుంది బాగుంది. అట్లా కాకుండా ఏదైనా ఆయన ఒక పెద్ద రేంజ్ ఉన్న వ్యక్తి కాబట్టి నాకైతే కొంచెం ఈ సీట్ని కొట్టే స్టెప్ ఒకటనో ఇట్లా పట్టి ఇట్లా లాగేయి కొన్ని కొన్ని స్టెప్స్ అయితే అంత వల్గర్గా అనిపించినాయి. ఇంకా కొత్త కొరియోగ్రాఫర్స్ అయితే ఇంకా బాగా చేయొచ్చు.
అంటే sekhar master గారి గురించి చూసుకుంటే, అంటే మీ గతంలో ఇప్పుడు చూసుకుంటే 2-3 ఇంటర్వ్యూలో కూడా sekhar master కి basheer master కి ఏంటి గొడవ అనేది ఒకటి నడుస్తుంది.
అవును అవును,
ఏంటి అంటే మీ ఇద్దరికి ఎందుకు గొడవ అని?
మా ఇద్దరికి గొడవ ఏంటంటే వాళ్ళు తెలంగాణ, మాది తెలంగాణ సినిమా డాన్సర్స్ యూనియన్, వాళ్ళది తెలుగు సినిమా డాన్సర్స్ యూనియన్. మేము తెలంగాణ యూనియన్ పెట్టడానికి కారణం ఏంటంటే కొంతమంది తెలుగు యూనియన్లో మాలాంటి కొరియోగ్రాఫర్ నన్ను కానీ, హరినాథ్ రెడ్డిని కానీ, కొంతమంది మా కెవిన్ మాస్టర్ని కానీ, కొంతమంది కొరియోగ్రాఫర్లను కాకుండా చేశారు. కొరియోగ్రాఫర్స్ కాకుండా చేయడానికి కారణం వాళ్ళ యూనియన్. ఆ యూనియన్లో చాలా మంది వాళ్ళు చేయబట్టికి మేము కొరియోగ్రాఫర్లు కాకుండా అయిపోయినాం. వాళ్ళు ఏంటంటే అరే మీ టీవీ కొరియోగ్రాఫర్లను మీ సినిమాలకు రానియం రా అని చెప్పి కొన్ని మాటలు మాట్లాడు కొన్ని రోజుల్లో. ఇక అట్లా చేసిరు కాబట్టి ఇప్పుడు మీ సాంగులు చేయకుండా అయిపోయినాం. ఇప్పుడు సాంగులు చేయకుండా సోషల్ మీడియాలో ఉన్నాం. ఇంకోటి ఏంటంటే చాలా మంది కొత్త కొరియోగ్రాఫర్స్ కూడా ఎవరిని రానివ్వట్లేదు. ఇప్పుడు ఎవరన్నా పెద్ద కొరియోగ్రాఫర్ చిన్న సాంగులు, పెద్ద సాంగులు చిన్న కొరియోగ్రాఫర్లకు వస్తే ఎమ్మటే ఫోన్ చేసి ఏ నువ్వు చేయొద్దురా, ఏ ఇవాడిని చేయనియొద్దురా అని చెప్పి బెదిరింపు కాల్స్ కూడా వస్తున్నాయి అనమాట. బెదిరింపు కాల్స్ అంటే డైరెక్టర్లకు ఫోన్ చేసి సార్ వాడు చేస్తే ఏమొస్తుంది సార్, వీడు చేస్తే ఏమొస్తుంది సార్, మీ సినిమాకు sekhar master అంటే ఒక పెద్ద పేరు, గణేష్ మాస్టర్ అంటే ఒక పెద్ద పేరు, పేరు ఏముంది ఫ్రెండ్స్, నైట్ నైట్ స్టార్ అయిన లేరా? అవును లేరా లేరా, కోయా అరే కోయా కోయా ఇప్పుడు పెద్ద స్టార్ అవునా కదా? అంటే స్టార్ అనేది ఎవడు ఏం చెప్పలేడు. స్టార్ అనేది ఎట్లుంటుంది అంటే అంతా దేవుడే సృష్టిస్తాడు. ఇప్పుడు ప్రతి ఒక్క సాంగ్ వీళ్ళకే ఇచ్చి, ప్రతి ఒక్క సాంగ్ వీళ్ళకే ఇచ్చి, మొన్న ram charan సాంగ్ లో కూడా ఇట్లా ఉంటుందా, మచ్చా మచ్చారా అది ఆ కొన్ని కొన్ని స్టెప్లు. ఎందుకంటే వాళ్ళ పెద్ద పెద్ద హీరోలు వాళ్ళు.
అవును, game changer అనేది చాలా పెద్ద సినిమా, పెద్ద బ్యాన్ లో వస్తుంది అనమాట.
పెద్ద హీరో అంటే
సో అంటే ఆ స్టెప్ కూడా కొంచెం గతంలో వేసినవేనా?
అవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నా కానీ చిన్నపిల్లలు స్కూల్లో పిల్లలు ఇంకా బాగా వేస్తారు వాళ్ళకంటే. అంటే పెద్ద కొరియోగ్రాఫర్లకి కొంచెం స్టెప్పులే కావాల్సిన అవసరం లేదండి సాంగ్కి. ఇప్పుడు మీరు బాలీవుడ్ చూసుకోండి, ఇప్పుడు ఆ సాంగ్ కాలా చష్మా ఎట్లుంటది, కాలా చష్మాలో ఈ స్టెప్ ఎంత అద్భుతమైన స్టెప్స్ అయ్యి వాళ్ళు కొన్ని కొన్ని చేస్తుంటారు. అట్లాంటి స్టెప్పులు మన దగ్గర ఉండవు, కింద పండబెట్టి మీద పండబెట్టి నిల్చోబెట్టి అట్లా నాకు అదే నచ్చదు. ఎందుకంటే బాలీవుడ్ను చూసి నేర్చుకోవాలి. ఎందుకంటే వాళ్ళు చిన్న చేసినా చాలా క్యూట్ ఉంటాయి. వాళ్ళు చేసే మూమెంట్స్ కానీ అసలు ఇట్లా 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 అంటుంటారు. ఏదో దీంట్లో ఏదో గొప్ప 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 గుద్దుతా ఉంటారు, ఇట్లా ఇట్లా అంటారు. అంటే అదే అంటే ఏమంటే వాళ్ళు ఒక పెద్ద కొరియోగ్రాఫర్స్ అయ్యే వారికి ఏం చేసినా చూస్తారని చెప్పే.
అంటే గతంలో ఒక సామెత ఉందన్నమాట, పెద్దోళ్ళు తింటే పరమాణాలు, చిన్నోళ్ళు తింటే చిల్లర అని.
ఎస్ కరెక్ట్. అది
అంటే ఇక్కడ కొరియోగ్రాఫ్ ఒక పెద్ద రేంజ్ వచ్చేసిన తర్వాత ఏం చేసినా పర్లేదా?
ఏం చేసినా అదే నేను ఏమంటున్నా సాంగ్ మొత్తం అంతే చుట్టేసేసారు మొత్తం. ఆ సాంగ్లో ఇంకా ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత మీకు తెలుస్తుంది. సాంగ్ అయితే మొత్తం రౌండ్ చుట్టేసారు. ఆ సాంగ్లో కొన్ని కొన్ని బీట్లలో ఏమైనా బీజిఎంలో ఏమైనా స్టెప్స్ ఉంటే ఉండొచ్చేమో కానీ ఆ ఫుల్ సాంగ్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. ఇంకా నేనైతే ఆ సాంగ్ నాకు ఇచ్చినట్టయితే నేనైతే దానికి సాంగ్ బాగా న్యాయం చేసేవాడిని. సాంగ్ నేను వచ్చేటప్పుడు నా కార్లో విన్నా. ఈ 2025లో నెంబర్ 1 సాంగ్ అంటే అదే సూపర్ సాంగ్ అనమాట. ఆ బీట్ ఉందండి మొత్తం అంటారు 2025 నెంబర్ 1 సాంగ్.
2025లో
కొరియోగ్రాఫర్ పరంగా కాదు, ఆ సాంగ్ మ్యూజిక్ పరంగా, ఆ హీరో పరంగా, సినిమా పరంగా.
సాంగ్.
డాన్స్ అయితే ఏం లేదు, సాంగ్ మాత్రం అద్దరిపోయిందండి. నేను ఇందాక వచ్చినప్పుడు విన్నా. లిరిక్స్ కూడా కొన్ని కొన్ని లిరిక్స్ ఆయన సింహం అని ఇవన్నీ రిపీట్ అయినాయి, కానీ బీట్ మాత్రం డీజే బీటు. అంటే ఎక్కడ పబ్బులో కానీ ఎక్కడ పెట్టుకున్నా కానీ ఒక రేంజ్ సాంగ్.
అవును.
సింహ అనే సింహం అంటే చిన్నోడు తర్వాత మళ్ళీ ఈ సాంగ్ వస్తుంది. చాలా బాగుంది సాంగ్ అయితే, సూపర్ ఉంది సాంగ్, బాగుంది, బ్యాక్గ్రౌండ్ సెట్ బాగుంది. ఆ సాంగ్ లో కొన్ని కొన్ని లిరిక్స్ సూపర్ ఉన్నాయి, హీరోయిన్ బాగుంది, పక్కన డాన్సర్లు బాగుంది, కానీ కొరియోగ్రఫీ మాత్రం ఇట్లుంది అంతే అంతే.
చుట్టేసేనా? ఇక్కడ కూడా చుట్టేసే అంటారు.
సాంగ్ అయితే నాకైతే కొన్ని కొన్ని స్టెప్స్ అయితే నచ్చలే.
బట్ చూసుకుంటే కొన్ని వీడియోస్ లో ఎక్కువ ట్రోల్స్, మేమ్స్ అనేవి ఈ 2 రోజుల్లో చాలా ఎక్కువ అయిపోయాయి అనమాట.
అవును
అంటే యాజ్ ఎ కొరియోగ్రాఫర్ గా, కొరియోగ్రాఫర్ ఎదిగిన తర్వాత ఒక మంచి పేరు వచ్చిన తర్వాత ఇలాంటి ట్రోల్స్ అనేవి అంటే కొరియోగ్రాఫర్ చేసే మిస్టేక్స్ హీరో మీద పడతాయని అనుకోవచ్చా?
అవును అంతే. ఇప్పుడు అక్కడ స్టెప్ చేయించింది ఎవరు? కొరియోగ్రాఫరే కదా. కొరియోగ్రాఫర్ డైరెక్టర్ ఫేమ్స్ లో ఆ మానిటర్ లో చూసేది ఎవరు? వాళ్ళిద్దరేగా. హీరో ఎక్కడో 5 6 7 గో అంటాడు వీళ్ళు. అక్కడ చేసేది ఎవరు? హీరోనే. ఇప్పుడు 5 6 7 గో అని స్టార్ట్ అన్నా వాళ్ళే చేసుకుంటారు కదా. ఇక్కడ చూడాల్సింది ఎవరు? వీళ్ళు. అందుకోసమే బెండర్ మిస్టేక్ వీళ్ళిద్దరిదే ఉంటుంది.
ఉమ్,
హీరో గారిది ఏముందండి, ఆయన చాలా చాలా మంచి టాలెంట్ పర్సన్. ఆయన ఎన్ని సాంగ్లలో చూడలే నేను, ఆయన చేసే మూమెంట్స్ మామూలుగా ఉండవు.
ఉమ్,
Balakrishna గారు అంటే ఒక క్రేజ్ కొరియోగ్రాఫ్ డాన్సర్.
ఉమ్,
ఇక లాస్ట్కి మరి ఇప్పుడు ఏమవుతుందో ఇంకా సాంగ్ నాకైతే ఈ దబిడి దిబిడి ఉంచుతారా తీసేస్తారా అనేది అర్థం కాదు.
ఉమ్. ఓకే, దాని గురించి ఒక 2 minutes పక్కన పెడితే, మీరు basheer master అనే వ్యక్తి బయట చూసుకుంటే టిక్ టాక్ వాళ్ళు కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, అంటే కొత్త టాలెంట్ ఎక్కడున్నా వాళ్ళని కొంచెం ఎంకరేజ్ చేస్తూ బయటకు వెళ్తారు.
ఓకే, ఎస్ ఎస్ ఎంకరేజ్ చేస్తుంటారు. అవును,
సో ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది కోయారా కోయారా సార్.
కోయారు కోయ, అవును.
సో ఏంటి అతన్ని ఎక్కడైనా పట్టుకున్నారా, తెలిసిందా అతను?
కానీ పాపం ఆ కోయారే కోయ అతను పాపం అతను చాలా 150 సాంగ్స్ చేశాడంట.
గుర్రప్ప ఏదో.
మొన్న రీసెంట్గా నేను ఆయనతో వాళ్ళకి తెలిసిన వాళ్ళతో మాట్లాడాను.
ఆ, ఉమ్,
అసలు ఈయన ఎవరా అని చెప్పి చూస్తే 150 సాంగులు, ఆల్బమ్ సాంగులు క్రిస్టియన్స్ మీద, అంటే చర్చ్ మీద ఆయన పాడిన పాటలు ఎంత మంచిగా చేసినా కానీ ఎవరు పాటని అసలు ఒక్క పాట కూడా హిట్ కాలేదంట.
ఉమ్, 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 ఉమ్,
ఆయన ఈ కోయారే కోయే సాంగ్ తోటి వెలుగులోకి వచ్చాడు.
ఉమ్,
ఆయన ఏమన్నాడంటే మాట్లాడితే, ఎన్నో సాంగులు చేసినా, ఎన్నో భక్తి గీతాలు చేసినా, ఎన్నో చేసినా నన్ను ఎవరు కూడా డేకలే.
ఉమ్,
నీ ఈ పాట కోయారే కోయాలో నేను కొంచెం ఇట్లా ఇట్లా అని కొన్ని బీట్ చేసే వరకు దాన్ని పిచ్చ ట్రోల్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఇక అదే మంచికి వాల్యూ లేదని చెప్పి ఇక నేను కూడా ఏమనలే, అయినా కానీ మంచిగా చేస్తుంటా, దీనివల్ల అయితే నాకు పేరు వచ్చింది, అంతా నాకు మంచి thanks అని చెప్పి చేసిండు.
ఉమ్, ఉమ్.
కానీ ఇప్పుడు డీజే ట్రోల్స్ ఇంకా బాగా అయినాయి.
ఆ, ఇంకా స్టార్ట్ అవుతుంది.
ఇప్పుడు డీజే సాంగ్ బయటకు రిలీజ్ అయింది. ఏదైనా ఇప్పుడు ఎట్లుందంటే జనాలలో కూడా మంచికి వాల్యూ లేదు, చెడుకే వాల్యూ ఉంది.
అవును. ఉమ్,
ఇప్పుడు డాన్స్ అనేది కొన్ని రోజులు అంటే వాడికి 18 సంవత్సరాల నుంచి వచ్చే వారికి ఒక డాన్సర్ అవుతాడు.
ఉమ్,
18 సంవత్సరాల తర్వాత వాడికి ఒక కొరియోగ్రాఫర్ కార్డు వచ్చి ఒక డాన్స్ కొరియోగ్రాఫర్ అయిన తర్వాత స్టేజ్ల మీద రోడ్ల మీద చేయాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఉమ్.
కొరియోగ్రాఫర్ అనేటువంటి మైండ్ తోటే, ఎవరైనా మైండ్ తోటే చేస్తారు.
అవును. ఉమ్, ఉమ్,
అంటే చాలా మంది ఏంటంటే కొంతమంది చిన్న స్టెప్పులు చేస్తే ఇయే పాత స్టెప్పులు తీసుకొస్తున్నారు, అయ్యే స్టెప్పులు సినిమాలో పెడితే వావ్ అంటారు.
ఉమ్.
ఇప్పుడు మీరు ఈ సినిమా చూసారండి, పడితే లైన్లో పడుతుంది లేకపో
లేకపోతే తిడుతుంది. ఆ,
మాయదారి మైసమ్మో మైసమ్మ కాదా, అవన్నీ స్టెప్స్ అవే, ఇవన్నీ మామూలువే, ఇవన్నీ చేసే మూమెంట్లే.
ఆ, ఓకే.
అంటే ఏంటంటే అది ఇక అదే సినిమా ఫీల్డ్కి వచ్చే వరకు ఒక రేంజ్ అంటారు.
ఉమ్, ఉమ్,
బయట మామూలుగా చేస్తే ఏం డాన్సర్ చేసింది చేస్తాం అంటే ఏ డాన్సర్ అయినా ఏ స్టెప్పులు, ఒక ప్రభుదేవ్ అయినా లారెన్స్ అయినా ఎవరైనా, ఒక మైకేల్ జాక్సన్ అనే వాళ్ళు ఏంటంటే ఆయన ఒక డిఫరెంట్ బ్రేక్ డ్యాన్స్.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ బ్రేక్ డ్యాన్స్ సినిమా కొరియోగ్రాఫర్లకు రాదు, సినిమా హీరోలకు రాదు కాబట్టి ఇది చేస్తున్నారు.
ఉమ్,
అంటే సినిమా రేంజ్కి వచ్చే వరకు సినిమా అంటే ఒక ప్రాణం పెట్టి చేస్తే అద్భుతాలు సృష్టించవచ్చు.
ఉమ్. ఓకే, దాని మీకు శేఖర్ మాస్టర్కి ఏమైనా ఉన్నాయా గతంలో గొడవలు ఏమైనా మాట్లాడుకోవడాలు ఏమైనా ఉన్నాయా?
ఆయనకి నాకు ఎవ్వరికి ఏం లేదండి.
ఎందుకంటే ఇప్పుడు గత 2 రోజులుగా చూసుకుంటే ఆ ఇష్యూ కన్నా మీ వీడియోస్ ఎక్కువ వినిపిస్తాయి.
అంటే ఈ వీడియోస్ పెట్టమంటే అంటే నేను కొరియోగ్రాఫర్ అట్లే కొరియోగ్రాఫర్ గురించి ఆ సాంగ్ సిచ్యువేషన్ బాగాలేదు కాబట్టి కంపల్సరీ నేను ఆల్రెడీ ఆయన చూసా 3-4 దాంట్లో కూడా ఎందుకో నాకు ఆ సాంగ్ అయితే కొరియోగ్రాఫర్ నచ్చలే.
శేఖర్ మాస్టర్ మీద కామెంట్ చేసిన basheer master అని ఏంటి? ఉమ్,
కొన్ని సాంగులు నేను చూసినా కొన్ని సాంగ్లు అయితే బాగుంటాయి.
ఉమ్, ఉమ్,
ఇదొకటి ఇప్పుడు ఫీలింగ్ సాంగ్ చూసారు, ఫీలింగ్ సాంగ్. ఆ సాంగ్లో కూడా మొత్తం నాకు తెలిసి రౌడీ బేబీ సినిమా సెటపే ఉంటుంది.
ఓకే ఓకే
మొత్తం rowdy baby cinema setup same, ఈ సెటప్ సేమ్ ఒకటిలాగా ఉంటుంది. అంటే ఎదుగుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎవరన్నా పెద్ద కొరియోగ్రాఫ్ అవుతుంటే మనం సాంగులు తక్కువ చేసినా కానీ వర్క్ మీద డిపెండ్ ఉంటుంది కదా, సుట్టేయద్దు. అంటే మీరు చేయలేకపోయినా పాపం చిన్న కొరియోగ్రాఫర్స్ ఉంటారు, వాళ్ళకి ఇచ్చేసి చేస్తారు.
ఇస్తే చేస్తాను.
అదే నేనేమంటున్నానంటే ప్రతి ఒక్కరికి అవకాశాలు రావాలి. ఇంకోటి ఏంటంటే తెలంగాణ సినిమా ఇండస్ట్రీ కూడా తెలుగు, ఇప్పుడు తెలంగాణలో సినిమా ఇండస్ట్రీ ఉంది, తెలంగాణ కొరియోగ్రాఫర్ కానీ లిరిక్ రైటర్ కానీ సింగర్లు కానీ చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మొన్న పాడింది లక్ష్మి సిస్టర్ ఎట్లా పాడింది పాట, సూపర్ పాట. ఆ పాట పాడింది ఇద్దరు కూడా తెలంగాణ సింగర్సే. అట్లాంటి వాళ్ళకి కూడా అవకాశం ఏమైనా ప్రొడ్యూసర్లకి అండ్ వాళ్ళందరికీ కూడా చెప్తున్నా, ఎందుకంటే మంచి టాలెంట్స్ ఉన్నారు మా తెలంగాణ యూనియన్లో కూడా, మంచి మంచి కొరియోగ్రాఫర్స్ ఉన్నారు, చాలా మంది కూడా ఎదురు చూస్తున్నారు సాంగుల కోసం. వాళ్ళకి వర్క్ ఇస్తే పెద్దవాళ్ళకి ఇచ్చిన చాలు, సంపాదించుకున్న చాలు, పెద్దోళ్ళు ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నా,
సో చిన్నవాళ్ళు అయితే ఖచ్చితంగా ఎదగాలనుకుంటారు.
ఎదగాలని కోరుకుంటారు. మీరు అక్కడ దాకా ఎందుకంటే పాత సినిమాలలో కొన్ని సినిమాలలో bala krishna గారి సాంగ్స్ మన చెన్నకేశవరెడ్డి కానీ ఇది కానీ చూడండి, లారెన్స్ మాస్టర్ గారు ఎట్లా చేశారు అసలు. ఆయన సాంగులు చేస్తుంటే అబ్బా ఇంకా ఇప్పుడు ఇంతే ఆ పిక్చర్ సెట్ చేస్తే కూడా పాయింట్ ఎట్లుండేది, అట్లా ఉండాలి.
అవును,
కానీ ఇప్పుడు ఏందో ఏదో ఆ సాంగ్కి డాన్స్కి సంబంధమే లేదు. డీ ప్రోగ్రామ్కి వచ్చినా అంతే, సినిమా ఫీల్డ్కి వచ్చినా అంతేనా, ఎక్కడైనా అంతేగా.
ఎక్కడైనా అంతే.
ఒక పాటకి ఒక లిరిక్ ఉంటుంది, ఆ లిరిక్ను బట్టి మంచి పాతదనాన్ని తీసుకొచ్చి రావాలని కోరుకుంటున్నాను.
Thank you so much అన్న, వాల్యుబుల్ టైం అయితే ఇచ్చారు.
Thank you, thank you so much.
so అయితే మీ ఇద్దరికైతే ఏం గొడవ లేదు.
మా ఇద్దరికి నేను ఎప్పుడు కూడా ఎవరితో గొడవ పడను. ఆయన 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 నాకు కావాలి, నేను ఆయనకు కావాలి, జనాలు అందరికి కావాలి. కానీ ఏదున్నా కొత్త వాళ్ళకి సపోర్ట్ కావాలి, కొత్త వాళ్ళకి హెల్ప్ కావాలి, అంతే. అది నేనే కావచ్చు, బయట వాళ్ళైనా కావచ్చు, కొత్త వాళ్ళకి సపోర్ట్ చేయండి.
So thank you so much అన్న, thank you.
Thank you, thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.